అబ్బబ్బా,
భలే ఊరింది. ఒక్క రోజుకే భలే ఊరింది, 24 గంటలకి.
అవును, అంటే ఇది తురుము కదా, ముక్కలు కాదు కదా. ముక్కలు అయితే కొంచెం టైం పడుతుంది. ఇది తురిమేసింది కాబట్టి తొందరగా మగ్గిపోతుంది. మా ఇంట్లోకి అప్పుడే ఆవకాయ తురుము పచ్చడి అనమాట. ఇదిగోండి.
75% నువ్వే తినేస్తావు. ఇంకో ముద్ద.
ఇదిగో. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని పచ్చడి చేస్తున్నానండి. అదేంటంటే ఇదిగో మామిడికాయలు. ఇదిగోండి, 4 మామిడికాయలు తీసుకున్నాను. ఈ మామిడికాయలతోటి తురుము పచ్చడి పడతానమాట. మనకి ఆవకాయ పచ్చడి పట్టుకోవాలి అంటే ఇంకా టైం పడుతుంది కదండి. కాయలు బాగా ముదరాలి, అప్పుడు మనం పచ్చడి పట్టుకోవాలి ఆవకాయ పచ్చడి. అందుకని ఈ లోపల టెంపరీ పచ్చడి పడుతున్నానండి, తురుము పచ్చడి అనమాట. చాలా బాగుంటుంది. రైస్లోకే కాదు టిఫిన్లోకి కూడా, అంటే ఇడ్లీ దోశలోకి కూడా పనికొస్తుంది అనమాట ఈ పచ్చడి. ఆ విధంగా చేస్తానండి, పక్కా కొలతలతో. అంటే ఒక కప్పుతోటి కొలతలు తీసుకుని కంప్లీట్గా చూపిస్తానండి మీకు. మధ్య మధ్యలో మిస్ చేస్తున్నట్టున్నారు. నేను ఏ పచ్చడి చేసినా ఏది చేసినా కొలతలతోటే చూపిస్తున్నాను నేను. మీరు మధ్యలో కొంచెం స్కిప్ చేశారనుకోండి, ఆ స్కిప్లోనే ఒక కొలత అనేది పోయిందనుకోండి, మీకు అర్థం కాదనమాట. మళ్ళీ నాకు కామెంట్లు కూడా పెడుతున్నారు. అందుకని స్కిప్ చేయకోకుండా కొలతలు మాత్రం కంప్లీట్గా చూడండి. ఓకే, నేను ఈ పచ్చడికి అయితే ఈ 4 కాయలకి ఎంత తురుము వస్తుందో తురుము కప్పుతోటి కొలిచి దాని ప్రకారంగా నేను ఉప్పు కారాలు ఇవన్నీ వేస్తానన్నమాట. ఓకేనండి, చాలా బాగుంటుంది పచ్చడి. 3 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఆ విధంగా చేసుకోవచ్చండి. సంవత్సరం వరకు నిల్వ ఉండి పచ్చడి కూడా చేసుకోవచ్చు తురుము పచ్చడి. కానీ కాయలు ముదరాలన్నమాట, టెంక పట్టాలి బాగాను, అప్పుడు తురుము పచ్చడి చేసుకోవచ్చు అనమాట. అది సంవత్సరం వరకు ఉంటుంది. ఇప్పుడు మనకి ఇంకా కాయలు సరిగ్గా ముదరలేదు కదండి. ఇప్పుడే కదా ఉగాది పంట కూడా అయ్యింది, ఇంకా పప్పుగానే ఉంది లోపల. అందు గురించి ఇది 3 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది అనమాట. ఓకే అండి, ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడైతే 4 కాయలు తీసుకున్నానండి. 4 కాయలు శుభ్రంగా కడిగేసి తుడిచేసాను అనమాట. ఏదైనా కానీ మనం పచ్చడి పట్టుకునేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఏంటంటే తడి లేకోకుండా చూసుకోవాలి. తడి లేకుండా ఉంటేనే పచ్చడి మనకి నిల్వ ఉంటుంది అనమాట. ఇవి శుభ్రంగా కడిగేసి తుడిచేసానండి. ఇప్పుడు ఇవి పైన పొట్టు చెక్కేయాలి.
ఫస్ట్ ఇలా పై తొక్కంతా చెక్కేసుకోవాలండి. చెక్కేసుకున్న తర్వాత ఏం చేయాలని చూపిస్తాను. ఇదివరకు శుభకార్యాలకి కూడా, అంటే పెళ్ళిళ్ళ ఫంక్షన్లో కూడా ఇలాగ టెంపరీ పచ్చడి పట్టేసి వేసేవారు. చిన్న చిన్న ముక్కల పచ్చడి, అలాగే ఇలాగ తురిమేసిన పచ్చడి వేసేవారు అనమాట. బాగుంటుందండి.
హోటల్లో కూడా టెంపరీ పచ్చడి పెడతారు.
హోటల్లో కూడా టెంపరీ పచ్చడి పెడతారు.
ఇలాగే ముక్క ముక్కలు కోసేసి,
అవును,
చిన్న చిన్న ముక్కలు కోసేసి.
ఇదిగోండి పై తొక్క చెక్కేసామండి. ఇప్పుడు ఇలాగ కొంచెం పెద్ద గ్రేటర్ తీసుకుని దీంతో తురుము తీసుకోవాలన్నమాట. ఇదైతే కొంచెం పెద్దగా వస్తుందండి. పచ్చికాయలు తీసుకోవాలండి. కొంచెం పండినవి అయితే బాగోదు. ఇలా బాగా పచ్చిగా ఉన్న కాయలు చూసి తెచ్చుకోవాలన్నమాట. అప్పుడే కొంచెం పచ్చడి నిలవ ఉంటుంది. ఇదిగోండి 4 కాయలు ఇదే విధంగా తీసేసుకోవాలి. కష్టమేమి కాదండి, ఈజీగానే తీసేసుకోవచ్చు. ఇది ఇంకా టెంక పట్టలేదండి, కొంచెం అంటే టెంక పట్టడానికి రెడీగా ఉందన్నమాట. ఇదిగోండి తురుము తీసేసానండి. తురుము తీసేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు కళాయి పెట్టి, కళాయి వేడైన తర్వాత ఒక స్పూను మెంతులు, 2 స్పూన్లు ఆవాలు వేసి లైట్గా ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి చల్లార్చాలన్నమాట. అదే కళాయిలో 200 గ్రాముల వరకు ఆయిల్ వేస్తున్నానండి. పల్లీ నూనె అనమాట. పల్లీ నూనె అయితే పచ్చళ్ళకి చాలా రుచిగా ఉంటుంది. ఆయిల్ వేడైన తర్వాత ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర వేయాలి. అలాగే 5-6 ఎండుమిర్చి వేసుకోవాలండి. తుంచుకోకుండా వేసుకుంటే బాగుంటుంది. తుంచేస్తే కనుక గింజలు వస్తాయి కదా బయటికి, అందుకని బాగుంటుంది అనమాట. అలాగే 3-4 రెమ్మలు కరివేపాకు కూడా వేసి బాగా వేగించాలి. వేగిన తర్వాత ఒక చిన్న కప్పుడు పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసానండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. ఎందుకంటే వెల్లుల్లి రేకలు బాగా వేగ అవసరం లేదండి, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. ఈ నూనె వేడికి మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు చిటికెడు ఇంగువ వేసుకుంటే పచ్చడికి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాత మనం పచ్చడి కలుపుకోవాలన్నమాట. ఈ పచ్చడి చేసుకోవడానికి ఎక్కువ టైం పట్టదండి, ఈజీగా చేసుకోవచ్చు. ఎంత వంట రాని వాళ్ళైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. తక్కువ మోతాదులో ఇలా సింపుల్గా చేసేసుకుంటే టిఫిన్స్లోకి తినవచ్చు, అలాగే రైస్లోకి కూడా తినొచ్చు. ఎప్పుడైనా కర్రీ చేసుకోవడానికి మనకు సమయం ఎక్కువ లేకపోయినా ఇలాగ కొంచెం పచ్చడి పెరుగు వేసేసుకుంటే మనకు ఒక పూట అయిపోతుంది అనమాట. ఇప్పుడు చల్లారిపోయిందండి. చల్లారిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మెంతులు ఆవాలు వేగించుకుని ఉంచుకున్నాం కదండి, ఇవి కూడా చక్కగా చల్లారిపోయినాయి. ఇవి చిన్న మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇదిగోండి, చక్కగా ఈ విధంగా మెత్తగా చేసుకోవాలన్నమాట. ఈ మెంతి పొడి, ఆవ పొడి కంపల్సరీ వేయాలండి పచ్చడిలోని, అప్పుడే మనకి పచ్చడి కమ్మగా ఉంటుంది. ఈ విధంగా మెత్తగా చేసేసుకుని ఒక చిన్న బౌల్లోకి తీసేసుకుని రెడీ చేసుకోవాలండి. అన్నీ సిద్ధం చేసుకున్నాం కదా, ఇప్పుడు పచ్చడి ఎలా కలపాలో చూపిస్తాను. ఇదిగోండి, మామిడికాయ తురుము తీసేసాము. ఇదిగోండి, ఇంత అయ్యింది. ఇదిగోండి. ఓకే అండి, ఇప్పుడు ఇది ఒక కప్పుతోటి కొలుసుకోవాలన్నమాట. నేను కొలత ప్రకారంగా చేస్తున్నాను కదండి. ఇదిగో ఈ స్టీల్ కప్పు తీసుకున్నాను, ఇది ఇందులో వేసుకోవాలి. ఇలా నొక్కేసి వేయకూడదండి, పై పైన ఇలా వేసుకోవాలన్నమాట, లేకపోతే మనకి మెజర్మెంట్ తెలీదు. ఓకే, ఒక బౌల్ తీసుకుని మనం పచ్చడి ఎందులో అయితే కలుపుతామో ఆ బౌల్ తీసుకుని ఇందులో వేసేసుకోవాలి. ఇదిగోండి 2, 3, ఇదిగోండి 4 కప్పులు అయ్యింది. ఇదిగోండి బౌల్లో వేసేసుకున్న తర్వాత అన్నీ రెడీ చేసేసానండి. ఇదిగోండి మెంతులు, ఆవ పొడి, అంటే మెంతులు 1 స్పూన్ తీసుకున్నాను, ఆవాలు 2 స్పూన్లు తీసుకున్నాను అనమాట. ఇవి లైట్గా వేగించి పొడి చేశానండి, ఇది వేసేసుకోవాలి. అలాగే ఇదే కప్పుతోటి మనం కొలత తీసుకున్నాం కదండి మామిడి తురుము, అందుకని ఇదే కప్పుతోటి మనం సాల్టు కారం కూడా కొలుసుకుని వేసుకోవాలన్నమాట. 4 కప్పులకి 3/4 కప్పు సాల్ట్ వేసుకోవాలండి. ఒకవేళ సరిపోతే మళ్ళీ తర్వాత కలుపుకోవచ్చు. ఇదిగోండి 3/4 కప్పు వేసేసుకోవాలి. అలాగే కారం నేను కరెక్ట్ కొలతలతో చెప్తున్నానండి. ఇదిగోండి కారం కూడా 4 కప్పులు మామిడి తురుముకి 1 కప్పు కారం వేసుకోవాలి. ఇంట్లో పట్టించిన కారమేనండి ఇది, కొంచెం కారంగానే ఉంటుంది, అందు గురించి నేను 1 కప్పు వేసాను. ఇప్పుడు ఇది బాగా కలిపేయాలండి. ఇలా బాగా కలిపేయాలండి.
బాగా కలిపేసిన తర్వాత మనం ఇదిగోండి పోపు వేసేసుకుని ఉంచుకున్నాం కదా, ఇదిగోండి ఇది బాగా చల్లారిపోయింది. చూసారు కదండి, నేను ఆఫ్ చేసిన తర్వాత వేసాను అనమాట వెల్లుల్లి రేకలు అవిని. వెల్లుల్లి రేకలు బాగా వేగకూడదు, జస్ట్ అలా కొంచెం వేగాలంతే. ఈ విధంగా తీసేసుకోవాలన్నమాట. మనం ముందే స్టవ్ ఆఫ్ చేస్తామనుకోండి, ఈ ఆయిల్లో ఉన్న వేడికి చక్కగా మగ్గిపోతాయి అన్నమాట ఇవి. ఇప్పుడు ఈ పోపు అంతా వేసేసుకోవాలండి. ఇప్పుడు బాగా కలపాలి. చూసారా, ఇప్పుడే మంచి స్మెల్ వచ్చేస్తుంది పచ్చడి. తురుము తీసాం కాబట్టి ఒక రోజు ఉంటే సరిపోతుందండి. ఒక రోజు అయిన తర్వాత మనం తినేయచ్చు. ముక్కలు కాదు కదా ఊరడానికి టైం పట్టడానికి. పచ్చడి చక్కగా నిల్వ ఉండాలి అంటే రెండే రెండు చిట్కాలు ఉన్నాయండి. ఒకటి, అసలు ఏ విధంగానూ తడి లేకోకుండా చెయ్యాలి. రెండవది ఏంటంటే ఆయిల్ పైకి వచ్చేటట్టు వేయాలన్నమాట. నూనె ఎక్కువ వేయాలి, పైకి తేలిపోవాలన్నమాట. మనం సీసాలో కానీ జాడీలో కానీ వేసుకున్నప్పుడు పైకంటూ వేసుకోవాలి నూనె. అప్పుడు ఇంకా ఎట్టి పరిస్థితుల్లోనే పచ్చడి పాడవదు. ఇదిగోండి, ఈ విధంగా బాగా కలిపేసిన తర్వాత ఒకరోజు ఉంచాలండి ఇలాగా. మర్నాటికి ఇందులో ఉన్న ఆయిల్ అంతా పైకి తేలుతుంది అనమాట. మంచి కమ్మని వాసన వస్తుంది. ఏమో వాసన రావట్లేదు.
ఇప్పుడు తినకూడదా?
<laughs> ఇప్పుడు తినకూడదు. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంట్లో ఏదన్నా చిన్న చిన్న ఫంక్షన్ జరిగినా ఇలా చేసేసుకుని చక్కగా విస్తరాకుల మీద కొంచెం కొంచెం పచ్చడి వేయచ్చు అనమాట. బాగుంటుందండి టెంపరీ పచ్చడి, చాలా రుచిగా ఉంటుంది ఇది. ఓకే, మూత పెట్టేసి ఉంచేద్దామండి. రేపు మార్నింగ్ మళ్ళీ మూత తీసి ఒకసారి బాగా కలపాలన్నమాట. కలిపిన తర్వాత ఇంకా ఉప్పు కానీ ఏమైనా తక్కువైతే కనుక కొంచెం కలుపుకోవచ్చు. ఆ తర్వాత గాజు సీసాలో కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకుని పెట్టేసుకోవచ్చు అనమాట. ఓకేనండి, 3 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది ఇది. చాలా రుచిగా ఉంటుంది. తక్కువ ఖర్చుతోటి తక్కువ సమయంలో ఇంచుమించు ఓ పావు గంట 20 నిమిషాల్లో ఈ పచ్చడి రెడీ అయిపోతుంది అనమాట. అంత సింపుల్గా చేసేసుకోవచ్చు. ఓకే అండి, ఇదిగోండి రేపు మార్నింగ్ కలుద్దాం. ఇదిగోండి మామిడికాయ పచ్చడి కలిపి ఉంచుకున్నాం కదండి, మామిడికాయ తురుము పచ్చడి. మర్నాడు ఇదిగోండి మూత తీసి చూస్తే ఆయిల్ అంతా ఎలా పైకి వచ్చేసిందో చూసారా.
ఇంత మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ బాగా కలిపేయాలండి. ఇదిగోండి. అబ్బబ్బా,
భలే ఊరింది. ఒక్క రోజుకే భలే ఊరింది, 24 గంటలకి.
అవును, అంటే ఇది తురుము కదా, ముక్కలు కాదు కదా. ముక్కలు అయితే కొంచెం టైం పడుతుంది. ఇది తురిమేసింది కాబట్టి తొందరగా మగ్గిపోతుంది. చాలా బాగుంది స్మెల్ అయితే, మంచి అదిరిపోతుంది. పచ్చడి కలర్ కూడా ఎంత బాగుందో, మంచి రెడ్ కలర్లో ఉంది కదా.
మంచి కలర్ ఉంది.
ఇంట్లో పట్టించిన కారం అండి. కారం లాస్ట్ ఇయర్ పట్టించిన పాత కారం అనమాట. ఇంకా ఉంది మాకు. ఈ సంవత్సరం ఆవకాయ పచ్చడికి కూడా సరిపోతుంది మాకు. ఓకే, చాలా బాగుందండి. చక్కగా ఇప్పుడు టేస్ట్ చూడాలి. టేస్ట్ చూసి ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయో లేదో చూసి, కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది, ఉప్పు మాత్రం చూసుకోవాలి. సరిపోలేదనుకోండి ఇప్పుడే కొంచెం యాడ్ చేసేసుకోవచ్చు. ఏమండి ఉప్పు చూస్తారా?
ఇంకా
నోట్లోంచి లాలాజలం ఊరిపోతుంది.
ఎంత
ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయిందండి. టేస్ట్ చూసాం కదా, అన్నంలోకి కరెక్ట్గా సరిపోతుంది. కారము ఉప్పును చక్కగా నోట్లో పెట్టుకోగానే అనిపించింది అనమాట కదండి. అంటే కొంచెం కారంగానే ఉంది, అలాగే ఉండాలి మనకి అన్నంలోకి.
కారంగానే ఉంది మరి. కొత్తగా కలిపిన పచ్చడి కారంగా లేకపోతే ఎలాగ? నోట్లో వేసేటప్పటికి అనాలి.
అన్నంలోకి కలుపుకునేసరికి ఆ మాత్రం కారం ఉండాలన్నమాట. ఇదిగోండి చక్కగా టెంపరీ పచ్చడి అనమాట. ఇదిగోండి ఒక గాజు సీసాలో కానీ ఏదైనా చిన్న జాడీలో కానీ పెట్టేసుకుని చక్కగా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఒక 3 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది పచ్చడి. సీసా ముందు రోజు నేను శుభ్రంగా కడిగేసి ఎండలో ఆరబెట్టి బట్ట పెట్టి తుడిచేసానండి. ఎందుకంటే మామిడికాయ పచ్చడి అనగానే ఎవరికైనా సరే నోరు ఊరిపోవాల్సిందే. ఈ మామిడికాయలో ఉన్న మహత్యం అలాంటిదన్నమాట.
మామిడికాయ మహిమది.
మామిడికాయ మహిమే అది.
రారాజే. మామిడికాయ పచ్చడి తర్వాత మిగిలిన ఏవైనా సరే, ఉసిరికాయ పచ్చడి అవని, గోంగూర పచ్చడి అవని, దీని తర్వాత గోంగూర పచ్చడి, దీని తర్వాత ఉసిరికాయ.
అవును, అవునండి. గోంగూర,
గ్రేడింగ్ ఇస్తే.
అవును. ఇదిగోండి వెల్లుల్లిపాయలు పైన పొట్టు తీసేసి వేసాను, ఎందుకంటే తురుము పచ్చడి కదా, తొందరగా ఊరిపోతుంది అనమాట. ఇంకా కొంచెం వెళ్తొచ్చింది బాటిల్కి. It's okay. పైన కొంచెం ఆయిల్ వేయాలండి. ఇదిగోండి అసలు ఎయిర్ లేకోకుండా, అంటే గాలి బుడగలు ఉంటాయి కదా పచ్చడి వేసినప్పుడు, అటువంటి ఏమీ లేకోకుండా ఇలా ప్రెస్ చేసేయాలన్నమాట. ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది.
ఇదిగోండి పచ్చడి ఎంత బాగుందో చూసారా, మంచి కలర్ఫుల్గా ఉంది. మా ఇంట్లోకి అప్పుడే ఆవకాయ పచ్చడి వచ్చేసింది, ఆవకాయ తురుము పచ్చడి అనమాట. ఇంక రేపటి నుంచి మేము ఇంక ఇదే పని పెడతామండి. నాకైతే పచ్చడి ఉంటే సరిపోద్ది అనమాట, కూరలు ఏం అవసరం లేదు, నాకు అంత ఇష్టం. ప్రతి సంవత్సరము చేస్తానండి ఇలాగా. కొంచెమే పెడతాను, ఒక 4 కాయలు 5 కాయలు అంతే. అది అయిపోయిన తర్వాత మళ్ళీ మామిడికాయ పచ్చడి, నిలవ పచ్చడి పట్టుకుంటాం కదా ఆవకాయ, అది అంతే. ఓకే అండి, ఇదిగో ఇందులో కొంచెం పచ్చడి ఉంచానండి, ఇది ఎక్కువైపోద్ది అంటారా?
ఎక్కువ ఉంచు, రెండు ముద్దలు ఎక్కువ తినచ్చు.
ఇందులో ఇప్పుడు ఏం చేస్తామంటే మంచిగా అన్నం వేసుకుని ఊడ్చుకుని మంచిగా కలుపుకుని తింటుంటే నోట్లోంచి కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేయాలన్నమాట. అది ఇలా స్టోర్ చేసుకోవాలండి. ఈ పచ్చడి 3 మంత్స్ వరకు వస్తుంది మనకి. అంతే అండి. ఇప్పుడు కొంచెం అన్నం తీసుకొస్తానండి.
తీసురా, నోరు ఊరిపోతుంది.
ఇదిగోండి అన్నం తీసుకొచ్చాను, వేడి వేడి అన్నం అండి. ఇదిగో పొగలు వస్తున్నాయి, చేయి పెడదామంటే కాలుతుందేమో అని కొంచెం చల్లారిన తర్వాత కలుపుదాం చేతితో అనేసి గరిటెతో కలుపుతున్నాను. అబ్బా ఎంత కలర్ఫుల్గా ఉందో,
ఉందిరా.
చాలా బాగుంది. చక్కగా పప్పు టమాటా, పప్పు మామిడికాయ ఇలా ఏదైనా చేసుకున్నప్పుడు ఈ పచ్చడి కొంచెం పెట్టుకుని తింటేనండి ఇంకా అసలు అంతకు మించిన భోజనం ఇంకేమీ ఉండదన్నమాట. ఎంత బాగుందో చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ముద్దలు పెడతాను రండి.
నాకంటే ముందు
చిన్న తినకూడదు, బుజ్జిబాబు లేడు, మనిద్దరమే తినేవాళ్ళం. ఇదిగోండి టేస్ట్ చూసి చెప్పండి. ఇందాక ఒకటి టేస్ట్ చూసాము, ఇప్పుడు అన్నంలో టేస్ట్ చూడాలి.
అయిపోయింది.
బాగుందా? ఏ కూర ఉన్నా కానీ నాకు పచ్చళ్ళు లేనిదే నేను అస్సలు అన్నం తినలేనండి. కంపల్సరీ ఏదో ఒక పచ్చడి ఉండాలి. ఇంకా మామిడికాయ పచ్చడి ఉంది కదా, కంప్లీట్గా నేనే తింటానేమో ఇది. ఇంకా
75% నువ్వే తినేస్తావు. ఇంకో ముద్ద
ఇదిగో చూసారా, ఎవరికైనా నోరు ఊరాల్సిందే. మనం చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుందండి. ఏదైనా బాగా కుదురుతుంది. జాగ్రత్తగా ఇంట్రెస్ట్గా చేయాలి. ఫస్ట్ ఇంట్రెస్ట్ అనేది ఉండాలి, అప్పుడు బాగుంటుంది అనమాట. మా అబ్బాయి లేడు, మా అబ్బాయి ఉంటే తిందుడు. మా చిన్ని తినకూడదు కదండి. ఏమండి ఇంకొక ముద్ద
పెట్టే.
ఎలా ఉంది?
సూపర్.
నేను కూడా టేస్ట్ చూస్తానండి.
నువ్వు తిను.
అమ్మో, కొత్త ఆవకాయ, కొత్త ఆవకాయ పచ్చడి. అబ్బబ్బబ్బా,
చాలా కారంగా ఉంది.
పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంది.
అబ్బో,
నిన్ననే కదండి కలుపుతా, ఇంకో 2-3 రోజులు పోతే మంచిగా ఊరిపోతుంది అనమాట.
మజ్జిగ తాగాలి. బాగుంటుంది.
ఆయిల్ ఇది ఇప్పుడే ఆయిల్ పైకి వచ్చేస్తుంది, ఆయిల్ పైకి తేలుతుంది. పచ్చడి ఎప్పుడు నిల్వ ఉండాలి అంటే ఆయిల్ మాత్రం ఫుల్గా ఉండాలండి. ఇంకొంచెం ఆయిల్ పోస్తాను నేను అందులోని, తక్కువ అవుతుందేమో అనిపిస్తుంది. చాలా బాగుంది. చాలా బాగా కుదిరిందండి. ఎంత బాగా కుదిరిందంటే అసలు తప్పకుండా ట్రై చేయండి. పెద్ద సింపులే, పెద్ద పనేమి కాదు. ఒక 3 కాయలు 4 కాయలు అయితే ఈ బాటిల్ పచ్చడి అవుతుంది అనమాట. చక్కగా ఎన్ని రోజులు తినొచ్చండి. టిఫిన్లోకి కూడా, ఇడ్లీ దోశలోకి కూడా చక్కగా తినొచ్చు అనమాట. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.